దేవస్థానం అనగానే కంచర్ల గోపన్న శ్రీ భక్తరామదాసు జ్ఞాపకం వస్తాడు. భక్త రామదాసు జన్మస్థలంలో శ్రీరామనవమి చాలా భారీ ఎత్తున జరపాలని ఎంతో కాలంగా భావిస్తున్నాం. ఏ విధంగా అయితే భద్రాచలంలో శ్రీరామనవమి మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు వచ్చే విధంగా చేస్తున్నారో, ఆ లెవెల్లో కాకపోయినా కనీసం రాష్ట్ర స్థాయిలో అయినా భారీ ఎత్తున జరపాలనేది ఇక్కడ నేలకొండపల్లి వాసుల కోరిక ఎంతో కాలంగా ఉంది. ఎన్నోసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాం, ఎంతోమంది ప్రజాప్రతినిధులకు కూడా చెప్పాము. కానీ ఆశలు తీరే భాగ్యం మాత్రం మాకు ఇంతవరకు కలగలేదు. ఏదో నామమాత్రంగా చేస్తున్నారే తప్ప మేము ఆశించిన స్థాయిలో రాకపోవటం అనేది విచారించవలసినటువంటి విషయం. అలాగే రామదాసు జన్మస్థలంలో ఉన్నటువంటి ఆయన స్మారకంగా నిర్మించిన ధ్యాన మందిరం కూడా మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం కోటి మూడు కోట్ల రూపాయలు కేటాయించినా కూడా అది కేవలం కళ్యాణ మండపం కోసం మాత్రమే కేటాయించారు. ఇక్కడ ఉన్నటువంటి మరి కాంపౌండ్ వాళ్ళు వాటన్నిటిని డిస్మాంటిల్ చేసి మళ్ళీ ఎందుకు డిస్మాంటిల్ చేశారో తెలియనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి నే పునర్నిర్మించే కార్యక్రమం కూడా చేయలేదు. మరి ఇది ఈ విధంగా ఉన్నటువంటి ఇది జీర్ణస్థితిలో కూడా పోయే అవకాశం ఉంది. కనుక దీని మీద తగిన శ్రద్ధ వహించి మరి మేము ఆశించిన స్థాయిలో ఈ మందిరాన్ని డెవలప్ చేయాలని, అలాగే శ్రీరామనవమి ఉత్సవాలు కూడా భారీ ఎత్తున చేయాలని చెప్పి మేము ప్రభుత్వ అధికారులని మరి రాష్ట్ర ప్రభుత్వాది ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.